Bigg Boss nine Telugu twelfth week voting result percentage ఈ వీడియోలో మనం పూర్తిగా చూద్దాం. Tanuja thirty point one percentage పదమూడు వేల ఏడు వందల ఎనభై రెండు ఓట్లతో ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ KalyanPadala ఇరవై తొమ్మిది పాయింట్ సెవెన్ ఫోర్ ఓటింగ్తో పదమూడు వేల ఆరు వందల పదిహేడు ఓటింగ్తో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. Emmanuel nine point six three votes మాత్రమే ఇమాన్యుల్ పడుతున్నాయి. తర్వాత Bharani seven point nine two percentage అంటే మూడు వేల ఆరు వందల ఇరవై. Sanjana seven point four two percentage మూడు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఓట్స్ షేర్తో ఉంది. తర్వాత DemonPavan five point five nine రెండు వేల ఐదు వందల యాభై ఏడు ఓట్స్తో నెక్స్ట్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత సుమన్ శెట్టి ఫైవ్ పర్సెంట్ ఓటింగ్తో మాత్రమే ఉన్నాడు. సుమన్ శెట్టి గారు రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్స్లో ఉన్నాడు. తర్వాత Divya Niketan four point six percentage రెండు వేల ఒక వంద ఆరు ఓట్స్తో లాస్ట్ ప్లేస్లో ఉంది.